నిర్మాతల అందరి చూపు నాగచైతన్య వైపే. కారణం తెలుసా? So called pan India heroes అనబడే Prabhas, Mahesh, Allu Arjun, Ram Charan, Junior N T R చాలా బిజీ అయిపోయారు. ఫుల్ షెడ్యూల్ అయిపోయింది. ఇక మన సోకాల్డ్ పాత హీరోలు నాగార్జున, వెంకటేష్, బాలకృష్ణ, చిరంజీవి అసలు వారు ఎన్ని నటిస్తారో ఎన్ని నటించారో తెలియదు. అందుకు అందుకే నిర్మాతలు వారి జోలికి కూడా వెళ్ళడం లేదు. అటు పాన్ ఇండియా స్థాయి బడ్జెట్ మరీ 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 హై ఉంటుంది. అందుకని పాన్ ఇండియా హీరోలు అనబడేటువంటి ఈ ఐదు మంది దగ్గరికి పోవడం లేదు. పాత హీరోలు కూడా వెళ్ళకుండా ఇప్పుడు ఆ బ్రహ్మాండమైన ఓపెనింగ్స్తో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేటువంటి నాగచైతన్య వైపు ప్రతి నిర్మాత చూస్తున్నారు, క్యూ కడుతున్నారు, విపరీతంగా అప్రోచ్ అవుతున్నారు. మా సినిమాలో నటించండి, మా సినిమాలో నటించండి. నాగచైతన్య గారు, మీరు ఇప్పుడు ఆచి తూచి అడుగు వేయండి. ఎవడో వచ్చి నేను ఐదు వందల కోట్ల బడ్జెట్తో సినిమా తీస్తానంటే మీ ఐదు ఫైవ్ ఇయర్స్ తినేస్తారు. అందుకని తక్కువ బడ్జెట్లో, అంటే వంద లోపు బడ్జెట్లో రెండు వందలు మూడు వందల కోట్లు కలెక్ట్ చేసి సినిమా చేస్తే భవిష్యత్తు ఉంటుంది. కొన్ని సంవత్సరాల పాటు మీరు ఈ ఫీల్డ్లో నిలదొక్కుకోగలరు. ఇప్పుడే చిన్న వయసు మీది. అందుకని మరీ too pan India pan world అనే జోలికి వెళ్లకుండా మీ నటన సామర్థ్యానికి, మీ యొక్క కెపాసిటీని బట్టి నటించి మెప్పించి పలువురు వా నాగచైతన్య బాగా చేశాడు అనే స్థాయికి వెదిగి ఆ తర్వాత ఎప్పుడో భవిష్యత్తులో చూసుకోండి మీ యొక్క పాన్ ఇండియా పాన్ వరల్డ్ సినిమాలు. ఇప్పుడు మన తెలుగు వారికి లేక భారతదేశానికి మిమ్మల్ని ప్రేమించేవారు, మిమ్మల్ని అభిమానించే వారి కోసమే మీరు సినిమా తీయండి. మీ నాగ మీ మీ తాతగారు, మీ నాన్నగారు ఆ రకంగానే షైన్ అయ్యారు. మీరు కూడా అదే స్థాయిలో సినిమాలు నటిస్తూ అందరినీ మెప్పిస్తూ అభిమానులకు దగ్గరగా ఉండి వారి మన్ననలు పొంది ఆ నిర్మాతల హీరోగా పేరు పొంది ముందడుగు వేస్తారని, ఈ రకంగా మన తెలుగువారికి సేవ చేస్తారని మేము కోరుకుంటున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.
జై చైతు, జై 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 చైతు, జై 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 చైతు, జై జై చైతు. జిందాబాద్ కన్నె పిల్లల కర్రపై కింగ్ నాగార్జున జిందాబాద్. కన్నె పిల్లల కర్రపై కింగ్.
ఇప్పుడు దాకా ఉందిగా, మరి ఏం చేసావు?